మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నందినగర్ కు వచ్చారు. నందినగర్ నివాసంలో మాజీ సీఎం కేసీఆర్ తో కేటీఆర్ సమావేశమయ్యారు. కాసేపట్లో ఫార్ములా ఈ రేసు కేసులో ఏసీబీ విచారణకు హాజరు కాబోతున్నారు. నందినగర్ నివాసం నుంచి తెలంగాణ భవన్ కు వెళ్తారు. అక్కడి నుంచి ఏసీబీ కార్యాలయానికి వెళ్లనున్నారు. కేటీఆర్ ఏసీబీ విచారణకు రెండోసారి హాజరవుతున్నారు. ఇప్పటికే ఏసీబీ ఇదే కేసుపై లోతైన విచారణ చేసింది. కేసీఆర్ ఏసీబీ కేటీఆర్ ఏసీబీ విచారణ నేపథ్యంలో ఏసీబీ ఆఫీసు దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఏసీబీ కార్యాలయం మలుమూలల వద్ద బారికేడ్లు ఏర్పాటు చేశారు. కేటీఆర్ విచారణ నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. ఈ కేసులో కేటీఆర్ ను ఏసీబీ ఈడీ అధికారులు ఇప్పటికే పలుమార్లు విచారించారు. ఫార్ములా ఈ ఆపరేషన్స్ సంస్థ ప్రతినిధులను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రశ్నించారు. మరోవైపు ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నాటి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీరింగ్ బిఎల్ఎన్ రెడ్డి విచారణలో తెలిపిన వివరాల మేరకు నిధులు మళ్లింపు, కేబినెట్ అనుమతులు లేకుండా నిర్ణయం, సచివాలయం బిజినెస్ రూల్స్ ఉల్లంఘనకు సంబంధించి ఏసీబీ అధికారులు కేటీఆర్ ను ప్రశ్నోత్తరాలు పరిచారు. కేటీఆర్ విచారణ పూర్తి అయిన తర్వాత ఈ కేసును ఛార్జిషీట్ దాఖలు చేయడానికి ఏసీబీ అధికారులు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం.
మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నందినగర్ వచ్చారు. నందినగర్ నివాసంలో మాజీ సీఎం కేసీఆర్ తో కేటీఆర్ సమావేశమయ్యారు. సమావేశాల్లో కాసేపట్లో ఫార్ములా ఈ రేసు కేసులో ఏసీబీ విచారణకు హాజరు కాబోతున్నారు. నందిగామ నివాసం నుంచి తెలంగాణ భవన్ కు వెళ్తారు. అక్కడి నుంచి ఏసీబీ కార్యాలయానికి వెళ్లనున్నారు. కేటీఆర్ ను ఏసీబీ విచారణకు రెండోసారి హాజరవుతున్నారు. ఇప్పటికే ఏసీబీ ఇదే కేసులో లోతైన విచారణ చేసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సవిన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సవిన్, చెప్పండి.
కొద్దిసేపటి క్రితమే కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తెలంగాణ భవన్ నుంచి ఏసీబీ కార్యాలయానికి వెళ్లారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి ఏసీబీ విచారణకు రెండోసారి కేటీఆర్ హాజరు కాబోతున్నారు. అంతకుముందు జనవరి తొమ్మిదవ తేదీన తొలిసారిగా ఫార్ములా ఈ కార్ రేస్ లో ఏసీబీ కేటీఆర్ ను విచారించింది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఆ ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయంపై ఫార్ములా ఈ కార్ రేస్ అంశంపై ఆ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసు నమోదు చేసింది. ఈ ఏసీబీ నమోదు చేసిన కేసులో ఏ వన్ గా కేటీఆర్, ఏ టూ గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, ఏ త్రీ గా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురు ఉన్నారు. ఇప్పటికే ఆ ఏసీబీ ఒక దఫా ఆ మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు ఏ టూ గా ఉన్న అరవింద్ కుమార్, ఏ త్రీ గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని విచారించింది. ఇక జనవరి పదహారవ తేదీన ఈడీ కూడా ఒకసారి కేటీఆర్ ను విచారించింది. మరోసారి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన కేటీఆర్ కు ఏసీబీ నోటీసులు జారీ చేయగా అమెరికా పర్యటన ఉన్న సందర్భంగా ఈ రోజు హాజరవుతానంటూ కేటీఆర్ చెప్పడంతో మరోసారి ఏసీబీ నోటీసులు జారీ చేసి ఈ రోజు విచారణకు రావాలని కోరింది. కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ ఏసీబీ కార్యాలయానికి వెళ్లారు. ఆ ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నారు. ముఖ్యంగా ఏసీబీ కేటీఆర్ బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా బీఆర్ఎస్ హయాంలో హైదరాబాద్ నగరంలో ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ జరిగింది. దీనికి సంబంధించి గ్రీన్ కో, ఏఎస్ నెక్స్ట్ జెన్ కంపెనీలతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా ఈ ఈ కార్ రేస్ నిర్వహించింది. ఒక దఫా ఈ కార్ రేస్ నిర్వహణ పూర్తయిన తర్వాత ఆ గ్రీన్ కో కంపెనీ తమకు నష్టాలు వచ్చాయంటూ దీంతో రెండోసారి ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ హైదరాబాద్ లో ఉండాలంటే ఖచ్చితంగా ఆ కొంత డబ్బును డిపాజిట్ చేయాలంటూ ఫార్ములా ఈ కార్ రేస్ సంస్థ కంపెనీ ప్రతినిధులు చెప్పిన నేపథ్యంలోనే హెచ్ఎండిఏ నుంచి నేరుగా యాభై ఐదు కోట్ల రూపాయల నగదు యూకే పౌండ్ల రూపంలో ఫార్ములా ఈ కార్ రేస్ కంపెనీకి బదిలీ చేశారు. ఇది కేబినెట్ అప్రూవల్ లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఫెమా నిబంధనలను ఉల్లంఘించడంతో పాటు రిజర్వ్ బ్యాంకు నిబంధనలు ఉల్లంఘించి ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారనేది ప్రధానంగా ప్రభుత్వం అభియోగం మోపి ఏసీబీ కేసు నమోదు చేసింది. అయితే B R S party working president K T R గతంలోనే ఏసీబీ కేసు నమోదు చేసిన తర్వాత ఎఫ్ఐఆర్ లో ఏ వన్ గా కేటీఆర్ చేర్చిన తర్వాత కేటీఆర్ స్పందించారు. ముఖ్యంగా నేను మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రెండోసారి ఒకసారి ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో హైదరాబాద్ నగరంలో జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఫార్ములా ఈ కార్ రేస్ ఫిబ్రవరిలో జరగాలంటే ఆ నవంబర్ లో ఆ అసెంబ్లీ ఎన్నికల కోడ్ వచ్చింది. కానీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఫార్ములా ఈ కార్ రేస్ హైదరాబాద్ లో ఉండాలంటే వారికి డబ్బులు డిపాజిట్ చేయాల్సిన అవసరం వచ్చింది. గ్రీన్ కో కంపెనీ తప్పుకోవడంతో ప్రభుత్వం నుంచి మేమే నేరుగా చెల్లించాము. హెచ్ఎండిఏకు బోర్డుకు వైస్ చైర్మన్ గా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి ఉంటారు కాబట్టి దీనికి కేబినెట్ అప్రూవల్ అవసరం లేదు. కాబట్టి నేరుగా మేమే యాభై ఐదు కోట్లు చెల్లించాము. దానికి నేనే నేను చెప్తే అధికారులు బదిలీ చేశారంటూ కేటీఆర్ స్పష్టం చేశారు. కానీ అందులో ఎట్లాంటి అవినీతి జరగలేదు. ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి హెచ్ఎండిఏ నుంచి డబ్బులు వెళ్లి ఆ ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణకు సంబంధించినటువంటి సంస్థ ఆ కంపెనీకి ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి. కానీ అందులో ఎట్లా ఎట్లాంటి ఒక్క రూపాయి కూడా అవినీతి చోటు చేసుకోలేదు. ఇది అవినీతి ఎట్లా అవుతుంది, నిబంధనలు ఉల్లంఘించినట్లు ఎట్లా అవుతుందంటూ కేటీఆర్ చేస్తున్న వాదనగా మనకు కనపడుతోంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఏసీబీ కేసు నమోదు చేసిందో ఈ కేసును కొట్టివేయాలంటూ కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో వాదనలు జరిగాయి. కానీ హైకోర్టులో కేటీఆర్ కు అనుకూలంగా తీర్పు రాలేదు. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులోనూ కేటీఆర్ కు అనుకూలంగా తీర్పు రాని పక్షంలో కేసు నుంచి విత్డ్రా అవుతున్నట్లు కేటీఆర్ స్పష్టం చేసి కేటీఆర్ తరపు న్యాయవాదులు కేసు నుంచి విత్డ్రా అయ్యి ఆ తర్వాత కేటీఆర్ ఏసీబీ విచారణకు జనవరి ఆరవ తేదీన తొలిసారిగా గత జనవరి ఆరవ తేదీన విచారణకు హాజరు కావాల్సి ఉన్నప్పటికీ అప్పుడు లాయర్లను వెంటబెట్టుకుని కేటీఆర్ వెళ్తుండటంతో ఏసీబీ అధికారులు పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కేటీఆర్ ఆ రోజు విచారణకు హాజరు కాకుండానే వెనక్కి తిరిగి వెళ్లిపోయారు. తిరిగి జనవరి తొమ్మిదవ తేదీన మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ విచారణ ఏ విధంగా జరుగుతుందో చూడటానికి కోర్టులు అనుమతించడంతో ఆ రోజు కేటీఆర్ తొలిసారిగా విచారణకు హాజరయ్యారు. ఆ రోజు మొత్తం ఎనభై తొమ్మిది ప్రశ్నలు నన్ను ఏసీబీ అడిగింది. అడిగిన ప్రశ్నలే అడుగుతున్నారు తప్ప అందులో ఎట్లా ఏమీ లేదు, కావాలంటే నన్ను అరెస్ట్ చేసుకోవాలంటూ ఏసీబీకి చెప్పారంటూ కూడా గతంలో కేటీఆర్ స్పష్టం చేశారు.
Right
ఈ రోజు కూడా ఏసీబీ విచారణకు వెళ్లే ముందు కేటీఆర్ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో భేటీ అయ్యారు. ఏసీబీ అధికారులు ప్రశ్నలు ఏ విధంగా అడుగుతారు, ఏసీబీ విచారణ ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన చర్చించారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం, నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను కనుక ఎన్ని రాజకీయ వేధింపులకు పాల్పడినా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మానను, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని ఆ అమలు చేయాలని డిమాండ్ చేయడం ఎట్టి పరిస్థితుల్లో మానే ప్రసక్తే లేదంటూ కేటీఆర్ స్పష్టం చేశారు. మరోవైపు ఏసీబీ విచారణకు వెళ్లే ముందు ఆ మీడియాతో కూడా కేటీఆర్ మాట్లాడారు. ఎన్నిసార్లు తిప్పి తిప్పి ఎన్నిసార్లు ఏసీబీ విచారణకు పిలిచినా వెళ్తాను, ఏసీబీ ఏ సమాచారం అడిగినా చెప్తాను, ఇందులో ఎట్లాంటి అవినీతి జరగలేదు, ఇక్కడ నుంచి డబ్బులు వెళ్లి అక్కడ స్టక్ అయ్యాయి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అర్ధాంతరంగా ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణను ఎందుకు రద్దు చేశారో సమాధానం చెప్పాలి, అసలు కేసు పెట్టాల్సింది రేవంత్ రెడ్డిపై అంటూ బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఎదురుదాడి చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితమే మాజీ మంత్రి కేటీఆర్ ఏసీబీ విచారణకు వెళ్లారు. ఈ రోజు ఏసీబీ విచారణ రెండో దఫా జరగనుంది కాబట్టి ఏసీబీ విచారణలో మరోసారి ఫార్ములా ఈ కార్ రేసు నిర్వహణకు సంబంధించి ఆ ట్రై పార్టీ ఒప్పందం బై పార్టీ ఒప్పందంగా మారింది. ఎప్పుడైతే గ్రీన్ కో కంపెనీ తప్పుకుందో ఆ భారం ఆరు వందల కోట్ల భారం రాష్ట్ర ప్రభుత్వంపై పడే విధంగా కేటీఆర్ చేశారనేది రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ. ఆ మరోవైపు గ్రీన్ కో బీఆర్ఎస్ పార్టీకి ఎలక్టోరల్ బాండ్లు ఇచ్చిందనేది ఆ గతంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు విమర్శలు చేశాయి. దాన్ని బీఆర్ఎస్ పార్టీ సమర్థవంతంగా తిప్పికొట్టింది. గ్రీన్ కో రెండు వేల ఇరవై రెండులో బీఆర్ఎస్ పార్టీకి ఎలక్టోరల్ బాండ్లు ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ఫార్ములా ఈ రేస్ మొదటి రేస్ జరిగింది. ఆ ఎందుకు గ్రీన్ కో ఎలక్టోరల్ బాండ్లు ఒక సంవత్సరం ముందే ఇచ్చింది, ఇది ఎట్లా క్విడ్ ప్రోకో అవుతుంది అనేది బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తోంది. గ్రీన్ కో అన్ని రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చింది. పార్లమెంటు చట్టం చేసిన తర్వాత ఎలక్టోరల్ బాండ్ల రూపంలో పార్లమెంటు రాజకీయ పార్టీలు చందాలు తీసుకోవాలి, విరాళాలు తీసుకోవాలని చెప్పింది.
రైట్
కాబట్టి గ్రీన్ కో ఇచ్చినటువంటి ఎలక్టోరల్ బాండ్లు చట్టవిరుద్ధం ఈ విధంగా అవుతాయని B R S party working president K T R గతంలోనే ప్రశ్నించిన నేపథ్యంలో మరోసారి ఈ రోజు రెండోసారి ఏసీబీ విచారణకు హాజరయ్యారు. కాబట్టి ఏసీబీ విచారణ ఎంతసేపు జరుగుతుంది, ఏసీబీ విచారణ ఏ విధంగా జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది.
సవీన్, ఇక్కడ మనకు మొదటిసారి జనవరి తొమ్మిదిన. Right, thank you Saveen.